షిరిడీ సాయిబాబా భక్తులకు గుడ్ న్యూస్. ఇకపై గంటల తరబడి క్యూలో నిల్చోవాల్సిన పనిలేదు. షిరిడీ ఆలయ నిబంధనల్లో కీలక మార్పులు. దర్శనంపై కీలక నిర్ణయం. షిరిడీ వీఐపీ బ్రేక్ దర్శనం. షిరిడీ సాయిబాబా భక్తులకు శుభవార్త. ఇక నుంచి వీఐపీలు రోజుకు మూడు సార్లు మాత్రమే బ్రేక్ దర్శనం పొందుతారని సాయిబాబా సంస్థాన్ సీఈఓ గోరక్ష్ గడిల్కర్ తెలిపారు. సంస్థాన్ తాత్కాలిక కమిటీ కొత్త వీఐపీ బ్రేక్ దర్శన వ్యవస్థను ప్రవేశపెట్టాలని నిర్ణయించిందని ఆయన వెల్లడించారు. కాగా ఆలయానికి షెడ్యూల్ చేయని వీఐపీ సందర్శనల వల్ల సాధారణ భక్తులకు అసౌకర్యం కలుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. సాధారణ భక్తుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని గత కొంత కొంతకాలంగా షెడ్యూల్ చేయని వీఐపీలు ఆలయానికి వచ్చినప్పుడల్లా వారి దర్శనం కోసం పగటిపూట ఏ సమయంలోనైనా సాధారణ భక్తుల దర్శన క్యూను ఆపాల్సి వస్తుంది. దీనికి కారణంగా సాధారణ భక్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే సాయిబాబా దర్శనానికి కూడా చాలా సమయం వేచి ఉండాల్సి వస్తోంది. దీంతో ఆలయ భద్రత, పరిపాలనా సిబ్బందిపై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే అహ్మద్నగర్ మాజీ ఎంపీ సుజయ్ విఖే పాటిల్ ఇటీవల షిరిడీలో బ్రేక్ దర్శనాన్ని ప్రారంభించాలని కోరారు. ఈ నేపథ్యంలో సంస్థాన్ తాత్కాలిక కమిటీ కొత్త బ్రేక్ దర్శన వ్యవస్థను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఆ సమయాల్లోనే వీఐపీ బ్రేక్ దర్శనం. సాయిబాబా ఆలయ కమిటీ కొత్త నిబంధనల ప్రకారం అధికారిక సిఫార్సులు, ప్రత్యేక పాసులతో వచ్చే భక్తులు ఇప్పుడు నిర్దిష్ట సమయాల్లో మాత్రమే బాబా దర్శనం చేసుకోగలరు. అధికారిక సిఫార్సులు లేదా ప్రత్యేక పాస్లు ఉన్న భక్తులకు ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడున్నర గంటల వరకు, అలాగే రాత్రి ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు నిర్ణీత సమయాల్లో మాత్రమే బ్రేక్ దర్శనానికి అనుమతిస్తారు. ఈ సమయంలో వీఐపీలకు దేవాలయం ఒకవైపు నుంచి మాత్రమే బ్రేక్ దర్శన సౌకర్యం కల్పిస్తారు. తద్వారా సాధారణ భక్తుల దర్శన క్యూ లైన్కు అంతరాయం ఉండదు.
వీరికి మాత్రమే మినహాయింపు. సాయి ఆలయంలో బ్రేక్ దర్శనం కోసం కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు, దాతలకు ఎటువంటి సమయ పరిమితి ఉండదు. వారి దర్శన ఏర్పాట్లు మునుపటిలాగే ఉంటాయి. భారత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ప్రధాని, మాజీ ప్రధానులు, గవర్నర్లు, సిజేఐ, ఇతర సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, లోక్సభ స్పీకర్, కేంద్ర మంత్రులు, అన్ని రాష్ట్రాల సీఎంలు, మహారాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు, అన్ని హైకోర్టుల న్యాయమూర్తులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అంతర్జాతీయ క్రీడాకారులు, సినీ నటులు, శాస్త్రవేత్తలు, సంస్థాన్ ప్రస్తుత మాజీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, లక్ష రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ విరాళం ఇచ్చిన భక్తులు బ్రేక్ దర్శనం ద్వారా ఎప్పుడైనా సాయిబాబా దర్శనం చేసుకోవచ్చు. సాధారణ భక్తుల సౌకర్యార్థం షిరిడీకి వచ్చే సాధారణ భక్తులు సాయిబాబా దర్శనం కోసం చాలా సమయం వేచి ఉండాల్సి వస్తోంది. గంటల తరబడి క్యూలలో నిల్చుంటున్నారు. కానీ కొంతమంది విఐపి పాసులు తెచ్చుకొని తక్షణ దర్శనం పొందుతున్నారు. అలాంటి భక్తులను ప్రత్యేక ద్వారం ద్వారా ఆలయంలోకి అనుమతిస్తున్నారు. అప్పుడు సాధారణ భక్తుల క్యూను ఆపేస్తున్నారు. దీంతో భక్తులు ఇబ్బంది పడేవారు. దర్శనం కోసం చాలా సమయం వేచి ఉండేవారు. అందుకే సాధారణ భక్తుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని సాయిబాబా సంస్థాన్ విఐపి బ్రేక్ దర్శనం కోసం రోజుకు మూడు గంటలు మాత్రమే కేటాయించింది. వారిని ప్రత్యేక లైన్లో పంపమన్న పంపనున్నారు. దీంతో సాధారణ భక్తులకు ఉపశమనం కలగనుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.